dhanussurashi వారికి డిసెంబర్ 10, 11, 12వ తేదీల్లో M అనేటటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తితో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. dhanussurashi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే M అనేటటువంటి వ్యక్తితో ముఖ్యంగా ఈ 3 రోజుల్లో జరిగేటటువంటి మార్పులు చేర్పులు తెలిస్తే మీరు షాక్ అవటము, అలాగే మీరు వారి ద్వారాగా తెలుసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలు, మీ జీవితంలో మీరు ఎక్కడ పొరపాట్లు చేస్తున్నారు, ఎందువల్ల ఇలా జరుగుతుంది అంటే మీ జీవితంలోకి వేరొక వ్యక్తి తొంగి చూసేటటువంటి అవకాశం అంటే రావటానికి అది మీరు కారణమా, లేకపోతే అవతల వాళ్ళే అలా చేస్తున్నారా, అసలు ఆ M అనేటటువంటి వ్యక్తి వల్ల మీకు లాభం జరుగుతుందా లేదా నష్టం జరగబోతుందా, ఇదంతా కూడా మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకంతా కూడా చక్కగా అర్థమవుతుంది. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్లనే ఈ వీడియో అనేది మీ కంట పడింది. ఆయనే మీతో ఏదో చెప్పాలి, ఏదో మాట్లాడాలి అని చెప్పి ఆ యొక్క ఉద్దేశంతో ఈ వీడియో చేయటము, ఈ వీడియో మీ కంట పడేలా చేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే dhanussurashi వారిని మనం గమనించినట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారండి. వీరికి గురుడు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ dhanussurashi వారి యొక్క జీవితం అనేది అసలు ఇప్పుడు ఎలా ఉంటుంది, ఏంటి, ఇవన్నీ కూడా చక్కగా వివరంగా అర్థమవుతాయి. కాబట్టి పూర్తిగా విని ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య కలహాలు రావటము, ప్రేమించుకున్న వారు దూరం అవటము, మనశ్శాంతి లేకపోవటము, శత్రుపీడ, నరఘోష, నాగదోషము, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, ఇలా మీకేదైనా సమస్యలు ఉంటే ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ శివరామరాజు గారు, గురువుగారి ఫోన్ నెంబర్ 9121226920. ఈ నెంబర్కి గనక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు గురువుగారి ద్వారాగా ఫోన్లోనే పరిష్కారం అనేది దొరుకుతుంది. ఎన్నో చోట్ల జ్యోతిష్యాలు చెప్పించుకొని విసిగిపోయి ఉంటాము, కానీ గురువుగారి దగ్గర చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి ఫోన్ చేసి మీ యొక్క సమస్య నుంచి చాలా తేలికగా బయటపడగలరు. ఇక dhanussurashi వారి విషయానికి వస్తే వీరిది రాశి చక్రంలో 9వ రాశి. వీరి రాశికి అధిపతి గురుడు. నిజంగా గురుబలం అనేది ఉండటం చాలా ముఖ్యమండి. ఏ రాశికైనా ఏ మనిషికైనా సరే ఈ గురువు జాతక పరంగా మీకు అధిపతిగా ఉండటం అంటే అది ఎంత అదృష్టమో ఎంత పుణ్యమో అని చెప్పుకోవాలి. ఎంత పెద్ద కోటేశ్వరుడైనప్పటికీ లేకపోతే ఎంత పెద్ద బలవంతుడైనప్పటికీ కూడా వారి జాతకంలో గురుబలం అనేది సరిగ్గా లేకపోతే అలాంటి వారు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఎన్నో రకాలైనటువంటి బాధలతో అల్లాడిపోతారు. అలాంటిది గురుబలం అనేది మనిషికి అంత ముఖ్యమైనది. అది మీ జాతక ప్రకారం మీకు ఉండటం అనేది నిజంగా మీ యొక్క పూర్వజన్మ సుకృతం అని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఇప్పుడు గురుడు అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరేం చేస్తారంటే ఎక్కువగా మాట్లాడకూడదు. మీరు ఎంతవరకు కూడా తగ్గించి మాట్లాడగలిగితే అంత మంచిది. ఎందుకంటే మీరు ఎక్కువగా మాట్లాడితే మాత్రం ఇప్పటి నుంచి అంటే మీ మాటే ఇక మీ మంత్రం అన్నమాట. మీరు ఎంత తక్కువగా మాట్లాడి ఇప్పుడు మీకు జాతక ప్రకారం గురుబలం బాగుంది కాబట్టి మీకేంటంటే కొంచెం ఒక అహంకారము, ఒక గర్వము ఇలాంటివి వస్తాయి. తెలియకుండానే ఒక నూతన శక్తి, ఒక నూతన ఉత్సాహం అనేవి మీకు ఉంటాయి అన్నమాట. ఇప్పటి నుంచి మీకు అదే నడుస్తుంది. కాబట్టి అంటే మాకేంటి అన్నటువంటి ఏదో ఒక ధీమా, ఏదో పొందినటువంటి ఒక ఆనందము ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక మాకు తిరుగులేదు అన్నట్లుగా మీ మనస్తత్వం అనేది తయారవుతుంది. కాబట్టి ఆ మాటలు కూడా ఏంటంటే లెవెల్గా, కొంచెం పొగరుగా, ఎదుటివారికి కాస్తంత ఇబ్బంది పడేటట్లుగా మీ యొక్క మాట ఖచ్చితంగా ఇప్పుడు మీ జాతక ప్రకారం వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ముందు మౌనంగా ఉండటం అనేది స్టార్ట్ చేయండి. పూర్తిగా మౌనంగా ఉండలేకపోయినా కనీసం తక్కువగా మాట్లాడండి. ఏదో అవసరమైనప్పుడు తప్ప దాదాపుగా నోరు అనేది తెరవద్దు. మీ యొక్క శక్తిని, మీ యొక్క అదృష్టాన్ని, మీ యొక్క టాలెంట్ని ప్రస్తుతానికి పనుల మీదే ఉంచండి. కానీ నోటి మాట రూపంలో ఎక్కడా కూడా పోగొట్టుకోవద్దు. అలా మాట్లాడితే మాత్రం మళ్ళీ మీకు మళ్ళీ అంటే దరిద్రం నెగిటివ్ ఏదైతే ఉందో అది వచ్చి పడి ఆ వచ్చినటువంటి అదృష్టం అంతా కూడా ఆ మాట రూపంలో కొట్టుకుపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కాబట్టి dhanussurashi వారు జాగ్రత్త పడాలి. అలాగే మీరు మీ జాతక పరంగా అదృష్టవంతులు, అలాగే తెలివైనటువంటి వారు. కాకపోతే అంటే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు అనేవి కొంచెం అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. మీకేంటంటే ఎం అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశం అనేది మీ జీవితంలోకి జరుగుతుంది. ఆ ఎం అనేటటువంటి వ్యక్తి స్త్రీ కావచ్చు లేదా పురుషుడు కావచ్చు, ఎవరైనా కానివ్వండి.
ఎం అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది జరిగిన తరువాత మీకు చాలా రకాలైనటువంటి మార్పు మీలో వ్యక్తిగతంగా అవతల వారికి కనిపిస్తుందన్నమాట. మీ యొక్క మార్పు అనేది మీకు అర్థం కాకపోయినా ఎదుటి వారికి మాత్రం బాగా అర్థమవుతుంది. అందరి విషయాల్లో ఎంతో తెలివిగా ఉండేటటువంటి మీరు అన్ని విషయాల్లో ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటటువంటి మీరు, కానీ ఆ ఎం అనేటటువంటి వ్యక్తి విషయంలో మాత్రం కొంచెం అటు ఇటుగా ఉండటం అనేది మొదలు పెడతారు. ఎందుకంటే ఆ ఎం అనేటటువంటి వ్యక్తి మీకు మానసికంగా బాగా కనెక్ట్ అవుతారనమాట. అది స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీకు స్త్రీలకు కావచ్చు లేదా పురుషులకు కావచ్చు. వాళ్ళు అంటే మీ జీవితంలో ఒక బలమైనటువంటి బంధంలాగా మానసికంగా ఎంతమందో మీ చుట్టూత ఇన్నాళ్ళు ఎంతమందో ఉన్నారు, ఎంతమందితోనో మాట్లాడారు, ఎంతమందితోనో కలిసి పనులు చేశారు. అయితే ఆ ఎం అనేటటువంటి వ్యక్తి మీ మనసుకు దగ్గరైనంతగా ఎవ్వరూ కూడా మీ మనసుకు దగ్గర అవ్వల. అంటే వారి యొక్క వేషధారణ కావచ్చు, వారి యొక్క మాట తీరు కావచ్చు, వారిలో ఉన్నటువంటి ఏదో ఒక తెలియని శక్తి అనేది మిమ్మల్ని ఆకర్షిస్తుంది, మిమ్మల్ని కట్టి పడేస్తుంది అనమాట. కాబట్టి అంటే ఒక్కొక్కసారి మీకు అర్థమైద్ది, వీరితో ఎందుకు ఎక్కువగా వీరితో మాట్లాడాలని అనిపిస్తూ ఉండటము, ఎక్కువగా పదే పదే వీరిని చూడాలి అని అనిపించటము, ఎక్కువగా పదే పదే వీరిని కలవాలని అనిపించటము, పదే పదే వీరితో మాట్లాడాలని అనిపించటము, ఇవన్నీ కూడా అసలు ఎందుకు జరుగుతున్నాయి, ఏంటి అని చెప్పేసి మీకు అర్థం కాకపోవచ్చు. అదేంటంటే కొన్ని గ్రహాల వల్ల మీకు ఈ ఆలోచన విధానం ఏదైతే ఉందో ఇలా రావటం అనేది జరుగుతుంది. దానివల్ల మీరు చాలా రకాలుగా కొన్ని రకాలైనటువంటి నష్టాలు మీకు తెలియకుండానే ఈ యొక్క ఆలోచన విధానం వల్ల ఆ ఎం అనేటటువంటి వ్యక్తితో మీరు మానసికంగా కనెక్ట్ అవ్వటం వల్ల జరుగుతున్నాయి అన్నమాట. కాబట్టి ఒక మనిషి మీద మనకు అభిమానం ఉండటం తప్పు లేదు, దాన్ని తప్పు అని చెప్పేసి ఎవ్వరూ కూడా చెప్పట్లేదండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరికి నచ్చుతూ ఉంటారనమాట. వారు చక్కటి రూపం కావచ్చు, చక్కటి మాట కావచ్చు, ఏదో ఒక తెలియని శక్తి అనేది వారి ద్వారాగా మనల్ని ఆకర్షించటం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాకపోతే అలాంటి వారి వల్ల మనల్ని మనం కోల్పోవటము, అలాగే గతంతో పోల్చుకుంటే మనలో ఎంత మార్పులు చేర్పులు చేసుకోవటము, నలుగురు చేత వేలు పెట్టి చూపించుకునే అంతగా మార్పు రావటము, కుటుంబాన్ని సరిగ్గా పట్టించుకోకపోవటము, ఇలాంటివి అవసరమా? ఇంత మార్పు అనేది అవసరమవుతుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మనకు ప్రత్యేకంగా ఎవ్వరో వచ్చి ఏదో చెప్పాల్సినటువంటి పని అనేది ఏది కూడా లేదు. మన మనసు మనల్ని ప్రతి క్షణం కూడా హెచ్చరిస్తూనే ఉంటుంది. తప్పు చేసినప్పుడు మనం ఇలా ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి మన మనసు మనకు చెప్తుంది. కానీ మన బుద్ధి ఏంటంటే ఆ మాట వినకుండా దాన్ని కొట్టి పడేస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇలాంటి వాళ్ళు పోతే మళ్ళీ దొరకరేమో అన్నట్లుగా మన సమయాన్ని, మన యొక్క పనులని, మన యొక్క సంపాదనని అన్నీ కూడా పక్కన పెట్టేసేసి వాళ్ళ చుట్టూతా బొంగరాల్లాగా తిరుగుతూ ఉంటాము. అలా తిరగటం వలన లాభం ఏమన్నా ఉంటుందా? లాభం సంగతి దేవుడెరుగు. కోలుకోలేని దెబ్బలు, కోలుకోలేని నష్టాలు, కోలుకోలేని అవమానాలు ఇలా ఎన్నో రకాలుగా జరుగుతూ ఉంటాయి. అన్ని విషయాల్లో ఎంతో తెలివిగా ఉన్నటువంటి మీరు ఆ ఒక్క వ్యక్తి విషయంలో మాత్రం పిచ్చి వాళ్ళలాగా అయిపోవటం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. కాబట్టి ఏదైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటేనే అందంగా ఉంటుంది. కానీ హద్దులు దాటితే అది చాలా కూడా దిగజారినట్లుగా ఉంటుంది. చివరికి మనం ఎవరినైతే అభిమానిస్తూ ఉంటామో వాళ్ళ చేతే మాట పడాల్సినటువంటి దుస్థితి, వాళ్ళ దగ్గరే చేతులు కట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే ఎందుకు మా చుట్టూతా ఇలా తిరుగుతున్నారు, మీకేం పని పాట లేదా, ఇంతకు ముందల ఎవ్వరిని చూడలేదా అని ఏదో ఒక కరువుతో ఉన్నట్లుగా మనం చేసేటటువంటి పని వల్ల అవతల వాళ్ళ చేత కూడా చాలా చివాట్లు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. వాళ్ళ దగ్గర మీ యొక్క విలువను చేతులారా మీరే తగ్గించుకున్నటువంటి వారవుతారనమాట. కాబట్టి ఇక్కడ చెప్పాల్సింది అంటే మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఒక వ్యక్తిని మనం పొందాలి అనంటే ముందు మనల్ని మనం ఎక్కడా కూడా కోల్పోకూడదు. మనం మనలాగా ఉంటే నిజంగా మనల్ని కావాలి అనుకున్నటువంటి వ్యక్తులైతే వాళ్ళు ఖచ్చితంగా మన జీవితంలో ఉంటారు. అలా కాకుండా వాళ్ళ కోసం మనల్ని మనం కోల్పోయి వాళ్ళు కావాలి అని అనుకుంటే మాత్రం వాళ్ళు ఎప్పటికీ మన సొంతం అనేది కారు. ఎందుకంటే అక్కడ మన వ్యక్తిత్వాన్ని మనం వదులుకుంటున్నప్పుడు అలాంటప్పుడు ఇక మనిషికి విలువ అనేది ఉండదనమాట. కాబట్టి ఈ ఎం అనేటటువంటి వ్యక్తి దగ్గర మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ యొక్క పనులు చేసుకోండి. మీ యొక్క ఏదైతే ముఖ్యమైన పనులు ఉంటాయో వాటిని చేసుకోండి. ఒకవేళ వాళ్ళు ఏదైనా బిజీగా ఉండి చేస్తున్నప్పటికీ, అంటే మీరు బిజీగా ఉన్న డిస్టర్బ్ చేస్తుంటే చెప్పండి, మాకు పని ఉంది, మేము తర్వాత మాట్లాడతాము. ఏదైనా సరే ముఖాన చెప్పగలగాలండి. అది మొదట్లోనే మనం అవతల వ్యక్తికి అంటే నేర్పించే విధానంలో ఉంటుంది. ఎందుకంటే తొలి మాటలో ఏదైతే ఉంటుందో అక్కడి నుంచే ఇక ఆ బంధం అంతా కూడా అలాగే కనెక్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అందుకని మొదట్లోనే పరిచయం అయినప్పుడే మనం మనలాగా ఉంటే వాళ్ళు వాళ్ళులాగా ఉండి అంటే ఎటువంటి అపార్థాలు రాకుండా ఉంటాయి అన్నమాట ఆ బంధంలో వచ్చేటప్పటికి. అలా కాకుండా మొదట్లో ఏంటంటే వాళ్ళు ఎక్కడ దూరమైపోతారో, ఎక్కడ ఇదైపోతారో అని చెప్పేసేసి వాళ్ళని మనం తగ్గించుకుంటే వాళ్ళ దగ్గర మనల్ని మనము జీవితాంతం తగ్గాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే చాలా రకాలుగా నరకం అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఇది ఎవ్వరికీ చెప్పుకోలేక, మనలో మనం ఆ బాధను దిగమింగుకోలేక ఎన్ని కోల్పోతామో అది పూడ్చుకోలేనంతగా కోల్పోతామన్నమాట. సమయం వేస్ట్ అయిపోతుంది, ఆరోగ్యం కూడా వేస్ట్ అయిపోతుంది. డబ్బు సరే సంపాదించుకోవచ్చు, ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. సమయం ఇవాళ కాకపోతే రేపు మళ్ళీ వచ్చిద్ది. కానీ ఒక మనిషి వ్యక్తిత్వాన్ని గట్టిగా అణిచిపెట్టుకొని ఒకరికి నచ్చినట్లుగా బొమ్మల్లాగా ఆడుతూ బ్రతకాలి అనంటే మాత్రం అది ముందుగా ఎఫెక్ట్ చూపించేది ఎక్కడో తెలుసా? మీ యొక్క గుండె మీద చూపించిద్ది అనమాట. అంటే మీ యొక్క ఆరోగ్యం ఏదైతే ఉందో అది దిగజారిపోతుంది. అనారోగ్య సమస్యలు మీ చుట్టూతా తిరుగుతాయి. స్ట్రెస్సు, మానసిక ఒత్తిడి, వారికి నచ్చినట్లుగా ఏం మాట్లాడాలి, వారికి నచ్చినట్లుగా ఎలాంటి డ్రెస్ చేసుకోవాలి, వారికి నచ్చినట్లుగా మనల్ని మనం ఇంకా ఎలా మార్చుకోవాలి, వారు మాట్లాడినప్పుడు వారికి నచ్చినట్లుగా మనం ఎలాంటి మాటలకు ప్రిపేర్ అవ్వాలి, వారికి నచ్చినట్లుగా అని చెప్పి ఇక ప్రతీదీ కూడా మన జీవితం మనది కాదు, వాళ్ళదవుతుందన్నమాట. ఎంత చేసినా కూడా అవతల వ్యక్తులకు విలువ ఉంటుందా అంటే రవ్వంత, అంటే కూరలో కరివేపాకు ఎలాగైతే తీసి పడేస్తామో మనకు వస్తే అలా కరివేపాకును తీసి పడేసినట్లుగా పడేస్తారనమాట. అంటే ఇలాంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులను ఎవ్వరూ కూడా కోరుకోరు. అంటే మన చుట్టూత బొంగరాల్లాగా తిరిగే వ్యక్తులను ఎవ్వరూ కోరుకోరండి. మనం మనలాగా ఉంటేనే మనకు విలువ, మనకు అందము. ఇప్పుడు మనకు వాళ్ళు ఉన్నారు, అవతల వ్యక్తులు ఎలా ఉంటున్నారు, వాళ్ళు వాళ్ళలాగా ఉంటున్నారు, వాళ్ళలాగా మాట్లాడగలుగుతున్నారు, వాళ్ళకు నచ్చినట్లుగా వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళ మీద మనం ఇంత అభిమానం పెంచుకున్నాము. వాళ్ళు అలా ఉంటున్నా కూడా మనం వాళ్ళని ఇష్టపడ్డాం కాబట్టి మనం వాళ్ళని వదులుకోవటంలా. అలాగే వాళ్ళు కూడా కావాలి అనుకుంటే ఎట్లాగైనా ఉంటారు, మనం ఎలాగున్నా కూడా ఉంటారనమాట. ఏ తప్పు చేయకుండా మన యొక్క ఆ యొక్క కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో, మన యొక్క క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో దాన్ని దానిలాగే చూపించాలి. అలా కాకుండా అంతకు ముందులా మనిషి ఎవరు రాకతలికే ఒక రకమైనటువంటి జీవితము, మనుషులు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో రకంగా మారిపోవటము, ఇది ఏ మాత్రం కూడా కరెక్ట్ అనేది కాదు. దానివల్ల మిమ్మల్ని మీరు ముందు కోల్పోతారు. ఇలా కోల్పోయినప్పుడు అవతల వాళ్ళు మీకు ఏమాత్రం కూడా గౌరవ మర్యాదలు ఇవ్వరు, అవి మీకు దక్కవు కూడా.
కాబట్టి మీరు మీ జాతక ప్రకారము మిమ్మల్ని మీరు చాలా కోల్పోయారు. ఆ ఎం అనేటటువంటి వ్యక్తి దగ్గర మీరు చాలా వరకు కూడా లొంగిపోయారు. కాబట్టి మిమ్మల్ని మీరు వెనక్కి తెచ్చుకునే ప్రయత్నం అనేది చెయ్యండి. నిజంగా మీరు కావాలి అని అనుకుంటే వాళ్ళు ఎలాగైనా ఉంటారు. వద్దు అనుకుంటే మీరు కాళ్ళు పట్టుకున్నా కూడా ఉండరు. అది గుర్తుపెట్టుకొని ఎక్కడా కూడా మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని, కాన్ఫిడెన్స్ని, మీ యొక్క క్యారెక్టర్ని తీసుకువెళ్ళి వాళ్ళ పాదాల దగ్గర ఉంచొద్దు. ఉంచకుండా మీరు మీరులాగే ఉండండి. అలా ఉంటేనే మీరు జీవితంలో ఎదగగలుగుతారు, హ్యాపీగా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీ యొక్క ఆరోగ్యాన్ని తీసుకువెళ్ళి దయచేసి వాళ్ళ దగ్గర వదిలిపెట్టొద్దు. అంటే నిద్రలు మానుకొని మాట్లాడుకోవటాలు, నిద్రలు మానుకొని ఎప్పుడు అంటే పనులు ఎంత ముఖ్యమైన పనుల్లో ఉన్నా కూడా పక్కన పెట్టేసేసి వాళ్ళ చుట్టూ తిరగటాలు, ఇవన్నీ కూడా వద్దు. ఏదో ఒకటి ఆశించేది ప్రేమ అనేది కాదండి. మనల్ని మనగా ప్రేమించగలిగేదే నిజమైనటువంటి ప్రేమ, వాళ్ళే నిజమైనటువంటి మనుషులు. కాబట్టి మీరు ఎమ్ అనే వ్యక్తితో ఈ జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా కొంతమంది అయితే ఆర్థిక పరంగా కూడా చాలా డబ్బును కోల్పోతారు. తర్వాత మీరు ఎంత బాధపడ్డా కూడా ఆ డబ్బు అనేది తిరిగి రాదు. దానివల్ల ఇంకా శత్రుత్వాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు 1కి 4 సార్లు ఆలోచించుకోండి. ఇంట్లో వాళ్ళ మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క నిర్ణయాలు కూడా మీరు తీసుకోండి. మీ మనసు మీ బుద్ధి చెప్పే మీ మాటలు వినండి. అంతేకాని ప్రతీదీ కూడా మితిమించి ఎవ్వరిని ఇష్టపడొద్దు, ఎవ్వరి కోసం ఏది వదులుకోవద్దు. మీ జీవితము మీకు నచ్చినట్లుగా బ్రతకటమే అది జీవితం అవుతుంది. అలా కాకుండా ఎదుటి వారికి నచ్చినట్లుగా బ్రతికితే అది జీవితం కాదు, నరకంగా మారుతుంది. కాబట్టి ఇంతటి గొప్ప విషయాలు ఈ 3 రోజుల్లో మీరు తెలుసుకోవటం అనేది ఇవాళ రోజున ఇది మీకు కొంతమందికి ఉపయోగపడవచ్చు, కొంతమందికి ఉపయోగపడకపోవచ్చు. కానీ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్నమాట. ఏముందలే అని చెప్పేసేసి కొట్టి పడేయొద్దండి. ఇలాంటి మాటలు, ఇలాంటి సలహాలు కొన్ని కోట్లు ఇచ్చినా కూడా ఎవ్వరూ కూడా చెప్పరు. తెలిసినా మనం పాటించలేము. కానీ ఇలా వింటుంటే నిజంగా మనలో ఏదో ఒక కొత్త మార్పు అనేది, ఒక కొత్త శక్తి అనేది మనల్ని మేలుకొలుపుతుంది. కాబట్టి ఈ వీడియోలో మనం చెప్పుకున్న మాటలు అనేవి 100కు 1000% మీకు ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంకొంతమంది dhanussurashi మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకోవటం కోసం, అలాగే ఇంత కష్టపడి మీకు ఇంత గొప్పగా మీకు సలహాలు ఇచ్చినందుకు మీరు ఒక్క లైక్ చేయటం వలన మాకు కూడా కాస్తంత మోటివేషనల్గా ఉంటుంది. ఇలాంటి మంచి మాటలు మీకు జీవితాల్లోకి తీసుకురావాలనే ఉత్సాహాన్ని, శక్తిని మాకు ఇచ్చినటువంటి వారవుతారు. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి అంటే మీ జీవితంలో కూడా ఎం అనే వ్యక్తి ఎవరైనా ఉంటే వారితో మీకు ఉన్నటువంటి బంధం గురించి కామెంట్ చేయటం వల్ల కానీ, లేకపోతే మన యొక్క మాటలు మీ యొక్క జీవితానికి ఎంత దగ్గరగా ఉన్నాయని కామెంట్ చేయొచ్చు. లేదా ఓం నమః శివాయ అనే కామెంట్ చేయటం వల్ల మీకు అంతా కూడా శుభం కలుగుతుంది. అలా ఎం అనే వ్యక్తి గురించి చేయటం వల్ల కామెంట్ అనేది మీ మనసు అనేది తేలిక పడుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.